హలో అండి, welcome to Annapurna's kitchen. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా జారిపోయే బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలో చూపించేస్తాను రండి. మీడియం సైజు గుమ్మడికాయ తీసుకోండి. పైన నూగంతా చేతికి గుచ్చుకోకుండా టిష్యూ పేపర్తో మొత్తం ఇలా తుడిచేసి కడిగేశాక కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా గింజలన్నీ తీసేసుకోండి. లేతకాయ అయితే రుచి భలే ఉంటుందండి. గింజలు తీసేసి ఇలా చెక్కు కూడా తీసి ముక్కలు కట్ చేసేసుకుని సన్నగా తురిమేసుకోవటమేనండి. తురిమేసుకున్నాక ప్లేట్ని కొంచెం స్లాంటింగ్గా పెట్టారనుకోండి, వాటర్ అంతా 3/4 వాటర్ దిగిపోతుంది ఇలాగా. అప్పుడు ఒక్కసారి పిండేసామంటే మనకి గుమ్మడికాయ తురుము రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేసి దూరగా వేయించేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. అదే నెయ్యిలో కొంచెం కిస్మిస్ వేసుకుని కిస్మిస్ పొంగేలాగా వేయించుకుని అవి కూడా తీసేసి ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు గుమ్మడికాయ తురుము కూడా వేసి ఒక్క 10 నిమిషాలు చక్కగా ఫ్రై చేయండి. అవసరమైతే ఇంకొంచెం నెయ్యి వేసుకుని చక్కగా వేయించండి. 10 నిమిషాలు వేయించాక ఇప్పుడు రుచికి తగినంత మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పంచదార కూడా తీసుకుని వేసేసేయండి. 5 నిమిషాల కల్లా పంచదార కూడా చక్కగా కరిగి మంచిగా పాకంలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు పంచదార అంతా గుమ్మడికాయ తురుముకి చక్కగా పట్టేసి భలే రుచిగా ఉంటుందండి. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి వేయించామనుకోండి, ఆ స్వీట్నెస్ కూడా జీడిపప్పుకి పట్టేస్తుంది. చివరగా కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు కలిపేసి తీసి బౌల్లోకి వేసేసుకోవాలండి. ఎక్కువసేపు వేడి మూకుడులో ఉంచామనుకోండి మరీ డ్రైగా అయిపోతుంది అనమాట. గుమ్మడికాయ హల్వా ఎప్పుడైనా జ్యూసీ జ్యూసీగానే ఉండాలి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి.